హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. రేపు అంటే సోమవారం రోజు సుప్రీంకోర్టులో తిరుపతి laddu కల్తీ వివాదంపై విచారణ జరగనుంది. చంద్రబాబు ఆరోపణలు నిరాధారమైనవి అని subramanya swamy ఒక పిల్ వేశారు. సో రేపు సుప్రీంకోర్టులో తిరుపతి laddu ప్రసాదం కల్తీ వివాదంపై జరిగే విచారణ మీద అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు subramanya swamy మరియు టీడీపీ మాజీ చైర్మన్ yv subbareddy. వీళ్ళిద్దరు కలిసి పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు నిరాధారమైన ఆరోపణలు చేశారని సుప్రీంకోర్టు విచారించి అసలు విషయాలు బయట పెట్టాలని వారు తమ పిటిషన్లో పేర్కొన్నారు. subramanya swamy పిటిషన్తో పాటుగా మాజీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ttdకి yv subbareddy పిటిషన్ను కూడా విచారించడానికి సుప్రీంకోర్టు సిద్ధమైంది. వీళ్ళు ఏమంటున్నారంటే, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలకు ఇచ్చిన 6 హామీలను పక్కన పెట్టేసి దాని మీద చర్చించకుండా, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేవలం వైసీపీ మీద బురద చల్లడానికి, జగన్ ప్రభుత్వం మీద బురద చల్లడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నారని వారు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. రేపు జరగబోయే విచారణలో సుప్రీంకోర్టు ఎలాంటి కామెంట్ చేస్తుంది అన్నది చూద్దాం.